Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయ్యే వెబ్ సిరీస్ అండ్ ఆల్సో మూవీస్కి సంబంధించిన లిస్ట్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో చిన్నగానే ఉంటుంది. ఫస్ట్ చూసుకుంటే మాత్రమే మన ఆహా ప్లాట్ఫామ్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో Prabhutva Juniour Kalasala మూవీ అయితే అవైలబుల్ ఉంది. ఈ మూవీకి సంబంధించిన రివ్యూ చేసినాను, చెక్ చేయండి ఒకసారి. అండ్ దాని తర్వాత అదే ఆహాలనే పురుషోత్తముడు అనే మూవీకి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చేసింది. నిన్ననే ఆహాలో అవైలబుల్ అయిపోయింది అనమాట. రాజ్ తరుణ్ గారిది కొంచెం పర్లేదు, డీసెంట్గా అయితే అనిపించింది భయ్. తర్వాత నెక్స్ట్ ఇంకో మూవీ చూసుకుంటే ఇది కూడా ఆహా ప్లాట్ఫామ్స్లోనే ఉంది. ఏంటంటే సారంగ దరియా మూవీ అనమాట. సో కొంచెం రొమాన్స్ టైప్ లాగా ఉంది. సో పర్లేదు భయ్, డీసెంట్గానే అనిపించింది నాకు. సో ఫ్రెండ్ నెక్స్ట్ చూసుకుంటే ఆహాలా కన్ఫర్మ్ అయిపోయింది ఏంటంటే సారంగ దరియా అనే మూవీ ఏదైతుందో రేపు ఆగస్ట్ థర్టీ ఫస్ట్న రిలీజ్ అవుతుందని ఒక అప్డేట్ అయితే చేసిర్రు అనమాట. అవి ఒకవేళ ఈ మూవీ ఇంట్రెస్టెడ్ ఉంటే ఇట్లా ఆహాలో అవైలబుల్ ఉంది, మీరు ఆ ఓటీ ప్లాట్ఫామ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఇంకొక మూవీ చూసుకుంటే హనీమూన్ ఎక్స్ప్రెస్ అని ఒక మూవీ ఉంది, అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది బై. ఒకవేళ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ మూవీకి సంబంధించిన రివ్యూ కూడా మొన్న పెట్టినాను, అది కూడా ఒకసారి చెక్ చేయమని చిన్న రిక్వెస్ట్ అనమాట. తర్వాత బాలీవుడ్కి సంబంధించిన మూవీస్ లెఫానాడా ఎస్ బై ఉన్నాయి. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో మీకు ముంజియా ఏదైతే మెడక్ మూవీస్ వాళ్ళు ఉన్నాయో స్త్రీ, బేడియా అండ్ ఇంకా వేరే వేరే మూవీస్ కూడా ఉన్నాయి. అండ్ స్త్రీ టూ కూడా ఉంది కదా, ఈ మూవీ తీసిన వాళ్ళది అనమాట. హారర్ కామెడీ బాగా చేస్తారు వీళ్ళు. వీళ్ళది ముంజి అనే సినిమా కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ అవైలబుల్ ఉంది, మస్ట్ వాచ్ అంటాను హారర్ కామెడీ కేటగిరీలో. తర్వాత మీరు నెక్స్ట్ ఇంకొక మూవీ చూసుకుంటే అల్లు సురేష్ గారిది బడి మూవీ ఏదైతుందో నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉందన్నమాట. భయ్ మూవీ జర టూ అవర్ డ్యూరేషన్తో పాటు వస్తుంది. సో అఫీషియల్ రీమేక్ అనుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా అనిపించింది భయ్. ఒకవేళ ఈ మూవీ చూడాలి అనుకుంటే భయ్ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, చెక్ చేసుకోండి. తర్వాత ఇంకో మూవీ చూసుకుంటే షేడ్స్ ఆఫ్ బేబీ పింక్ అనేసి అయితే ఒక మూవీ అయితే ఈటీవీ విన్ యాప్లో అవైలబుల్. నేను కూడా చూడలేను, సో చూసినాక సపరేట్ ఇంకో రివ్యూ అయితే చేస్తాను. ఇది ఒకటి అప్డేట్ అయితే చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వెబ్ సిరీస్కి చూసుకుంటే మాత్రమే స్టార్టింగే నేనైతే ఒకటే వెబ్ సిరీస్ ఉంది భయ్, అది నెట్ఫ్లిక్స్లో ఫస్ట్ చూసుకుంటే ఐసీ ఎయిట్ ఫోర్టీన్ ఏదైతే ఏమంటే కాందహార్ హైజాక్ ఇన్సిడెన్సెస్ ఉంది కదా, దాని మీద బేస్ చేసుకొని మన వాళ్ళు ఒక వెబ్ సిరీస్ ఏమో స్టార్ట్ చేసారు బై. సిక్స్ ఎపిసోడ్స్ ఏమో ఉన్నాయి. ఓవరాల్గా డ్యూరేషన్ కూడా అంతే ఉంది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఐదు, నలభై రెండు డ్యూరేషన్, డిఫరెంట్ డిఫరెంట్ డ్యూరేషన్స్తో పాటు ఉంది. త్వరలో రివ్యూ అయితే తీసుకొస్తాను. స్టార్టింగ్లో రెండు మూడు ఎపిసోడ్ చూసినవి కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది నాకు. సో మస్ట్ వాచ్ అనమాట అవి. అండ్ కొన్ని సీన్స్ ఎక్కువ తక్కువ ఉండే ఛాన్సెస్ అవుతున్నాయి, కొంచెం యాడ్ చేస్తారు కాబట్టి. తర్వాత నెక్స్ట్ ఇంకొక వెబ్ సిరీస్ చూసుకుంటే మాత్రము జియో సినిమాస్లో క్యాడెట్ అనే ఒక వెబ్ సిరీస్ అయితే వచ్చింది భయ్. సో ఇక్కడ దీంట్లో ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఒక క్యాడెట్కి సంబంధించింది ఎట్లా ఉంటుంది, ఏంది ట్రైనింగ్ ఏంది అనేసి అయితే భయ్ ఒక డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. సో సింపుల్గా ఆర్మీ వాళ్ళ దాని మీద ఉంది. అండ్ ఇక్కడ ఎపిసోడ్ చూసుకుంటే ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి. మీరు ఎంజాయ్ చేస్తారు, కొంచెం బాగానే అనిపించింది నాకైతే ఇట్లా. సో సపరేట్ రివ్యూ అయితే తీసుకొస్తున్నాను, వెయిట్ చేయండి. తర్వాత ఇంకొక వెబ్ సిరీస్ చూసుకుంటే మాత్రమే ఇది నెట్ఫ్లిక్స్ నుంచి అన్నమాట. సో Terminator Zero అని ఒక వెబ్ సిరీస్ అయితే మీకు అవైలబుల్ ఉంది. సో చూస్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే Terminator Zero ఏమంటారు అంటే ఇది స్కైనెట్కి ముందు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, టైం ట్రావెలింగ్ని కోర్ కాన్సెప్ట్ లాగా తీసుకొచ్చారు. సో నాకైతే మంచిగా అనిపించింది. అండ్ ఇదైతే ఎయిటీన్ ప్లస్ అంటాను. సో కొంచెం గోరీనెస్ ఉంది, కొంచెం అడల్ట్ న్యూడిటీ లాగా కూడా ఉంది కాబట్టి పెద్దలకు మాత్రమే ఈ Terminator Zero అనే వెబ్ సిరీస్ అయితే యానిమేషన్ ప్రకారంగా, విజువల్స్ ప్రకారంగా చాలా బాగుంది అన్నమాట. అండ్ ఇవి ఇవాళ నా మూవీస్ అండ్ వెబ్ సిరీస్ ఏవైతున్నాయో ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్ రిలీజ్ అయ్యే అప్డేట్స్ అన్నమాట. యూస్ఫుల్ అయితే ఇట్లా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.